Learn Telugu through English.
Pronouns.
అతను ఒక పురుషుడు.
అతను ఒక పురుషుడు.
ఆమె ఒక మహిళ.
ఆమె ఒక మహిళ.
నేను ఒక అమ్మాయిని.
నేను ఒక అమ్మాయిని.
నేను ఒక అబ్బాయిని.
నేను ఒక అబ్బాయిని.
నేను ఒక విద్యార్థిని.
నేను ఒక విద్యార్థిని.
నువ్వు ఎలా ఉన్నావు?
నువ్వు ఎలా ఉన్నావు?
నేను సంతోషంగా ఉన్నాను.
నేను సంతోషంగా ఉన్నాను.
నువ్వు సంతోషంగా ఉన్నావు.
నువ్వు సంతోషంగా ఉన్నావు.
నువ్వు బాగానే ఉన్నావు.
నువ్వు బాగానే ఉన్నావు.
ఆమె విచారంగా ఉంది.
ఆమె విచారంగా ఉంది.
ధన్యవాదాలు.